మీరు కోసం ప్రయత్నిస్తున్నారు ఆ నాకు ఇచ్చిన వద్ద ఈ ఈ రాజకీయాలు రోజు నీ అమ్మ మొగుడా నీ అయ్యా ఈ తిట్టుకోవటానిక ఇంట్లో పిల్లల్ని పిల్లల్ని ఆడవాళ్ళని వీధికి ఇచ్చుకునేటువంటి కుసంస్కృతితో ఉన్నటువంటి అనేటువంటి ఈ రాజకీయం నాకు అవసరమా ఎందుకు చెప్పండి ఇవాళ ఏంటి ఇంట్లో గౌరవంగా బతికి ఆడాలని కూడా రోడ్డు మీద తీసుకొచ్చి బూతులు మాట్లాడుకునే అసెంబ్లీలో నా కుటుంబాన్ని తీసుకొచ్చి బయట వేసుకోవాల్సినంత అవసరం నాకు ఉందంటారు వాళ్ళ చెప్పండి మీరే చెప్పండి ఎంత దిగజారిపోయి ఒకప్పుడు మహామహులు ఉండేవాళ్ళు ఒకసారి నేను ఫస్ట్ టైం అసెంబ్లీకి వెళ్ళినప్పుడు నల్లపురెడ్డి శ్రీనివాసరెడ్డి అని ఆయన మాట్లాడుతుంటే నాకు అద్భుతంగా అనిపించింది రోమాలు ఎక్కువడిచినాయి ఒకవైపు ఎన్టీ రామారావు గారు మాట్లాడుతున్నారు ఒకవైపు ఈయన మాట్లాడుతున్నారు ఇద్దరు ఒకే పార్టీలో ఉన్నారు మంత్రిగా ఉన్నారు సో ఆ భాష భావం అద్భుతం అవి చూసి వాళ్ళ అబ్బాయే మాట్లాడుతున్నాడు ఇప్పుడు అసెంబ్లీలోను వాళ్ళ సహచరులు మాట్లాడుతున్నారు రోత అసహ్యం అటువంటి దాంట్లోకి నేనైతే ఎలా తలుచుకోలేదు